హాయ్ అండి, నమస్తే. నేను మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. నేను ఈరోజు మా తోటకు వచ్చానండి. మా తోటలో ఈరోజు నేను ఎక్కడున్నానో తెలుసా? గ్రేప్ ప్లాంట్ దగ్గర ఉన్నానండి. ఇది గ్రేప్ ప్లాంట్ నేను పెట్టి దగ్గర దగ్గర 2 years అవుతుందండి. ఇంతవరకు క్రాప్ రాలేదు. మొన్న 2 months back వచ్చినప్పుడు 2 గుత్తులు వచ్చాయన్నమాట. యాక్చువల్గా అక్టోబర్లో దీన్ని ప్రూన్ చేస్తే మనకి అప్పుడు షూట్స్తో పాటు మొగ్గలు కూడా వస్తాయన్నమాట. కానీ ఇది యాక్చువల్గా అప్పుడు రాలేదు. నేను అంతకుముందు ఇక్కడ ఒక చౌచౌ ప్లాంట్ పెట్టాను అనమాట. చౌచౌ ప్లాంట్ అంటే బెంగళూరు వంకాయ అంటాం కదా, బెంగళూరు వంకాయ పెట్టాను అనమాట. అక్కడ అది మొత్తం అల్లుకుంటే ఎక్కడెక్కడ కాయలు ఉన్నాయా, ఎక్కడ కాసినాయి, అవి కూడా కాసాయి బాగానే. అయితే చూస్తే ఇందులో గ్రేప్ చెట్లు 2 బంచెస్ లాగా ఫ్లవర్ బంచెస్ వచ్చాయన్నమాట. ఎంత హ్యాపీ అనిపించిందంటే నిజంగా చాలా సంతోషం అనిపించింది అనమాట. ఇంకా సరే అని దానికి మాకు ఇక్కడ వింటున్నారు కదా పక్షుల సౌండ్స్, మాకు బుల్బుళ్ళు ఇవన్నీ చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట, ఉంచవు. అందుకని ఏం చేశానంటే నేను ఇదిగోండి ఇగో ఇలా నెట్లు కట్టాను అనమాట. ఈ నెట్ తీస్తున్నాను ఇప్పుడు, జస్ట్ హార్వెస్ట్కి వచ్చాయండి. చూడండి క్లోజప్లో చూడండి కొంచెం. యాక్చువల్గా చిన్న నెట్ కట్టాను నేను, చిన్న నెట్. ఇది ఆల్రెడీ ఇందులోంచి పెరిగిపోయింది, బయటకు వచ్చి పెరిగింది. ఇది కట్ చేయాలి ఇది. అండ్ ఇంకొక గుత్తి ఉంది చూడండి ఇక్కడ, ఇప్పు తీస్తున్నాను. ఇది కొంచెం పెద్దది వచ్చింది అనమాట. ఇది పెరిగిపోయింది, అసలు పెద్దది పెట్టి ఉండాల్సింది నేను, పొరపాటు అయింది. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయంటే అసలు కాయలు ముద్దు ముద్దుగా చాలా. అయితే సైజ్ చిన్న వచ్చింది అసలు, ఇది ఇంతేనో ఏంటో తెలీదు. దీని పేరు వచ్చేసేసి క్రిమ్సన్ సీడ్లెస్ అండి. క్రిమ్సన్ సీడ్లెస్ చూడండి అసలు ఎంత ఎంత పెద్ద గుత్తిలాగా వచ్చిందో చూసారు అసలు, ఎంత బాగుందో కదా. మొత్తం ఆల్మోస్ట్ పండిపోయినట్లే, ఆల్మోస్ట్ పండిపోయినట్లే. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇవి రెండే వచ్చాయండి. యాక్చువల్గా ఇది అక్టోబర్లో అండ్ ఏప్రిల్ ఎండింగ్లో కట్ చేయాలండి. నేను ఇవాళ ప్రూన్ చేస్తాను. ప్రూన్ చేస్తే మళ్ళీ వస్తాయని అన్నారు. యాక్చువల్గా నేను మా ఫ్రెండ్ తను ఒక 3 ప్లాంట్స్ తెచ్చిందనమాట, పెట్టాను. అందులో ఇది ఒక్కటే మిగిలింది. అన్నీ అవి కూడా చాలా మంచి వెరైటీ, అన్నీ సీడ్లెస్ పెట్టాను. ఇంకా బ్లాక్ గ్రేప్ ఒకటి పెట్టాను. అండ్ కిస్మిస్ చిన్న చిన్నవి ఉంటాయి కదా మనం చిన్నప్పుడు తినేవాళ్ళం, ఆ కిస్మిస్ అవి పెట్టాను అనమాట. అవి వేరే చోట పెట్టాను, అవి కూడా చూపిస్తాను మీకు. బట్ బ్లాక్ గ్రేప్ వచ్చింది కానీ కిస్మిస్ అయితే ఇంకా ఫ్రూటింగ్ రాలేదు. ఇదైతే ఇప్పుడు మనం హార్వెస్ట్ చేద్దాం.
చెప్పా కదా, ఇది యాక్చువల్గా ఇందులో ఇరుక్కుపోయిందనమాట. చూడండి, బయటకు వచ్చేసింది కాయ, బయటకు వచ్చి పెరిగిందనమాట. ఇది కోద్దాము, కోసి తిందాము. ఇంకా కొంచెం పులుపు ఉందండి, ఇంకా పండాలేమో తెలియదు మరి. అయితే ఇంకొక కాయ కోసి చూద్దాము. సీడ్లెస్ అండి. ఇది చాలా బాగుంది, ఇది చాలా తీయగుంది, సూపర్ ఉంది. యాక్చువల్లీ ఇది కూడా కోసేద్దాం, బాగుంది, బాగా పండింది. ఇదండి, దీని పేరు క్రిమ్సన్ సీడ్లెస్ ఇదన్నమాట. ఇప్పుడు నేను దీన్ని ప్రూన్ చేస్తాను.